కళారంగంపై ఆధారపడి ఉన్న కళాకారులకు విశాఖ మహానగరంలో ఎక్కువ అవకాశాలు వచ్చేలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని A P film and T V federation అధ్యక్షుడు భూపతిరాజు శ్రీనివాసరాజు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక శ్రీనగర్లో జరిగిన Iconic Model of the Year two thousand twenty five grand finale fashion షోలో పాల్గొన్న వారిని అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా భూపతిరాజు మాట్లాడుతూ, గాజువాకలో మొట్టమొదటిసారిగా ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వయసున్న చిన్నారులు, మహిళలకు వివిధ కేటగిరీల్లో ఫ్యాషన్ షో నిర్వహించినట్లు తెలిపారు. ఇందులో పాల్గొన్న వారికి సినిమా రంగంలో అవకాశాలు లభించేలా చేయడమే ఫెడరేషన్ ముఖ్య ఉద్దేశం అన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి షోను విజయవంతం చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Okay.
అవును. ఆ! మనం ఫోన్ చేసి మాట్లాడుతున్నాను. డిపో ఉంటుంది కరెంట్ డిపో. డిపో దాటి ముందుకు
అంటే అందరూ అయిపోయిన తర్వాత అప్పుడు
తెలుసు కదా!
One second madam.
సరేనా?
ఓకే.
బ్రో, కొంచెం మొబైల్స్ బ్యాక్ రావాలండి, బ్యాక్ రావాలి కొంచెం.
ఈ యొక్క ఆర్గనైజ్ చేసినటువంటి కరుణకి మేము ఒక మాట ఇవ్వడం జరిగింది.
ఆ! రా రా రా.
ఎట్టి పరిస్థితుల్లో ఈ గాజువాకలో పెడుతున్నటువంటి ఈవెంట్లో పాల్గొన్నటువంటి వారికి ఎవరైనా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంటే వారికి ప్రోత్సహించడానికి మా ఫిలిం ఫెడరేషన్ నుంచి ఎప్పుడు కూడా ముందున్నామని చెప్పాం. అంతేకాకుండా మన రెండు రోజులు కూడా ఇక్కడ గ్రూమింగ్ సెక్షన్ జరిగింది. ఆ గ్రూమింగ్ సెక్షన్లో పాల్గొన్న వారందరికీ కూడా వీడియోస్ అన్ని కూడా చిత్రీకరణ జరిగింది. మేము ఏదైనా సినిమాలు చేసినప్పుడు మ్యాక్సిమం ఇక్కడ చిన్న చిన్న సినిమాలన్నీ కూడా ఇక్కడే ఆడిషన్ జరుగుతూ ఉంటాయి. ఆడిషన్లో జరిగినప్పుడు వారి తాలూకు యాక్టింగ్ స్కిల్స్ అవన్నీ కూడా వీడియో చిత్రీకరిస్తాం.
ఓకే.
కానీ ఆ సందర్భం లేకుండా మొన్న రెండు రోజులు కూడా మీ మీరు చేసినటువంటి వాకింగ్ కూడా మీ యొక్క హావభావాలు మరి ఆ రోజు చిత్రీకరించి ఉన్నాయి. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో మరలా కొన్ని సినిమాలు ఇక్కడ ఆడిషన్ జరగబోతూ ఉన్నాయి. ఆ సినిమాల్లో ఎవరైతే మనం పాల్గొన్నారో వారి యొక్క కొంతమందిని మీకు చెప్పలేదు, కానీ కొంతమంది సెలెక్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు కూడా తర్వాత మీకు కరుణ మిస్ అమ్మాయి మీకు తెలియజేస్తుంది. వారికి ముందుగా అవకాశం కల్పిస్తాం. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ చేయాలని కోరుకున్నప్పుడు మీరు ఫెడరేషన్ రండి, ఫెడరేషన్కి వచ్చి సంప్రదించండి. తప్పకుండా మీ డేటా అంతా ఇస్తే ఆయా సినిమాల సందర్భంలో ఇక్కడ మాకు ఆడిషన్ అయినప్పుడు మీ అందరికి కూడా తెలియజేస్తాం. మీరు వచ్చి ఆడిషన్లో పాల్గొన్నప్పుడు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్ మీ అందరూ ఉంటాం కాబట్టి వారికి మన ప్రాంతం వారికి అందరికీ కూడా మా పూర్తి సహాయ సహకారాలు మన ఫెడరేషన్ అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు అందరూ కూడా అన్నిదా భావించొద్దు. నేను అక్కడ జరిగిన.